అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to ER stories. ఈరోజు కథ సఖీ. ఈవినింగ్ ఎక్కడికైనా వెళ్దామా అనింది ఇవాంక. చెప్పానుగా చాలా బిజీగా ఉన్నానని. ఒక హాఫ్ అన్ అవర్ అలా బయటకెళ్తే ఏం కాదు, మనం బయటకెళ్తున్నాం అంతే. నేను రెడీగా ఉంటాను, నువ్వు వస్తున్నావు, ఓకేనా, బాయ్ అని చెప్పి వెళ్ళిపోయింది ఇవాంక. వెళ్తున్న తనని విసుగ్గా చూసి తల ల్యాప్టాప్లో దూర్చాడు యువిన్. నాకు ఇష్టం లేదు అంటే ఎందుకలా బలవంతం చేస్తున్నారు ఛా అని ఆఫ్టర్నూన్ వరకు సీరియస్గా వర్క్ చేసి మధు గుర్తొస్తుంటే కాల్ చేశాడు. కాల్ లిఫ్ట్ చేయలేదు మధు. పొగరు అనుకుంటూ మళ్ళీ చేశాడు, అయినా లిఫ్ట్ చేయలేదు. దీని సంగతి ఇప్పుడు కాదు, ఈవినింగ్ చెబుతాను అనుకుంటూ ఆఫ్టర్నూన్ లంచ్ టైం అవడంతో ఎవరికో కాల్ చేసి మధు వాళ్ళకి ఫుడ్ పంపించాడయో. ఈయన గారు లేకపోయినా ఇలా కూడా ప్రశాంతంగా ఉండనివ్వడా అని గొనుక్కుంటూ ఉంది మధు. ఏమైందమ్మా అలా సీరియస్గా ఉన్నావు? ఏం లేదుమా. లేదు, యువిన్ని చూసి ఎందుకు కోపడుతున్నావు అనగానే, ఏంటి అమ్మకి డౌట్ వచ్చిందా? అదేంటమ్మా అలా అడిగా? మరి ఎప్పుడు చూడు అతని మీద కోపం చూపిస్తున్నావు. నేనెందుకు అతని మీద కోపం చూపిస్తాను? ఏం లేదమ్మా. అంతలో ఫుడ్ రావడంతో మధు చేతికిచ్చి వెళ్ళిపోయాడు డెలివరీ బాయ్. చూసావా, చిన్నబాబు లేకపోయినా మన గురించి ఆలోచించి భోజనం పంపించాడు అనింది లక్ష్మి. మాట్లాడలేదు మధు. ముందు నువ్వు తినమ్మా అంటూ లక్ష్మికి వడ్డించి తనే తినిపించింది. నువ్వు కూడా తిను తల్లి అనింది. ఇక ఇద్దరూ తినేసి ఈవినింగ్ నర్స్ డిశ్చార్జ్ కార్డు ఇవ్వడంతో సరే అమ్మా ఇక ఇంటికి వెళ్దాం పదా అంటూ లక్ష్మిని తీసుకొని హాస్పిటల్ బయటకు వచ్చింది మధు. కింద కార్తో రెడీగా ఉన్నాడు యువిన్. అతన్ని చూసి మధు కోపంగా తల తిప్పేసుకుంది. హలో మేడం, తమరు కూర్చుంటే వెళ్ళిపోదాం అన్నాడు. మీరెందుకు వచ్చారు చిన్నబాబు? మీకెందుకంత శ్రమ? మేము ఆటోలో వెళ్ళిపోయే వాళ్ళం కదా. మధు, ఎక్కువ చేయకుండా నోరు మూసుకొని కారెక్కు అన్నాడు యో. ఎందుకు చిన్నబాబు వద్దంటున్నా హెల్ప్ చేసి మీ రుణంలో ఎందుకు ఉంచుకుంటున్నారు? నాకు టైం లేదు, నువ్వు మాట్లాడకుండా వచ్చి కార్లో కూర్చో, పబ్లిక్లో న్యూసెన్స్ చేయకు అంటూ కాస్త గట్టిగా చెప్పగానే ఎప్పుడు సాఫ్ట్గా మాట్లాడేయో అతనంత సీరియస్గా చెప్పేసరికి సైలెంట్గా వెళ్ళి కార్లో కూర్చుంది మధు. హలో, నేను నీ డ్రైవర్ అనుకుంటున్నావా? వచ్చి ముందు కూర్చో. నేను ఇక్కడే కూర్చుంటాను, నేను కూడా ఇక్కడే ఉంటాను, ముందుకు వెళ్ళను అన్నాడతను. ఇక అతని మొండితనం తెలిసిన మధుకి ముందుకు వచ్చి కూర్చుంది మధు. యువిన్ పెదవుల్లో సైడ్ స్మైల్ వచ్చి చేరింది. లక్ష్మి వెనక సీట్లో కూర్చుంటే మధు ముందు సీట్లో కూర్చుంది. ఇద్దరు కూర్చోగానే కార్ స్టార్ట్ చేశాడు. ఏంటో ఈరోజు వాతావరణం చాలా వేడిగా ఉంది అన్నాడు సైడ్ లుక్తో చూస్తూ. షార్ప్గా చూసింది. నవ్వుకున్నాడు అతను. ఇక కాసేపటికి మార్ట్ రావడంతో కారు ఆపాడు. ఇక్కడెందుకు ఆపారు అనింది. పద అంటూ కారు దిగి అతను వెళ్ళిపోతుంటే ఇక్కడికెందుకు అనుకుంటూ అతను వెనకాలే వెళ్ళింది మధు.
ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు చిన్నబాబు? మార్ట్కి ఎందుకు తీసుకొస్తారు? ఇంట్లోకి గ్రాసరీస్ తీసుకో, నేను చిన్న షాప్లో తీసుకొస్తాను కదా. ఇంత పెద్ద మార్ట్లో చాలా డబ్బులు కావాలి, నువ్వు తీసుకో ముందు, లేట్ అవుతుంది, ఇంటికి వెళ్దాం అని కాస్త సీరియస్గానే చెప్పాడు. నైస్గా మాట్లాడితే వినట్లేదు కదా. ఇక వెంటనే తనకి కావలసినవన్నీ తీసుకొని బిల్డింగ్ దగ్గర నిల్చుంది. అన్నీ తీసుకున్నావా అన్నాడు మధు పక్కన నిలబడి. తీసుకున్నాను బాబు. ఇంకా ఏం మర్చిపోలేదుగా? లేదు. బాగా గుర్తు చేసుకో. ఏం మర్చిపోలేదు. ఇది అంటూ అతని చేతిలో ఉన్న శానిటరీ ప్యాడ్స్ చూపించాడు. గుడ్లు పెద్దవి చేసుకుని యువిన్ని డైరెక్ట్గా చూడలేక తల తిప్పేసుకుంది. సైడ్ స్మైల్ చేస్తూ గ్రోసరీస్ అన్ని బిల్ చేయించి అక్కడి నుండి బయలుదేరారు. మళ్ళీ ఇంకో దగ్గర ఆగి మధు వాళ్ళ ఇంట్లో బెడ్ లేదని లక్ష్మి కోసం కూలర్ బెడ్ తీసుకొని అక్కడ వర్కర్కి ఇంటికి తీసుకురమ్మని చెప్పి ఇద్దరినీ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడోయో. అవన్నీ ఎందుకు చిన్నబాబు, నా దగ్గర అంత డబ్బు లేదు. నీ దగ్గర లేకపోతేనే నా దగ్గరుందిగా. మీ రుణం నేను ఉంచుకోవాలా చిన్నబాబు? నేనేం పరాయివాణ్ణి కాదుగా, కాబోయే అల్లున్నేగా. ఏంటి అలా ఫిక్స్ అయిపోయారు? నేను చెప్పానా మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానని అనింది మధు. నేను నీ పర్మిషన్ అడగలేదు మధు, నేను ఫిక్స్ అయ్యాను అంతే అంటూ అప్పుడే ఆర్డర్ పెట్టిన వస్తువులు రావడంతో ఇంట్లోకి సర్దించాడు. అతన్ని అలాగే చూస్తూ ఉండిపోయింది. ఏంటి నాకు సైడ్ కొడుతున్నావా? అంత సీన్ లేదండి, మరీ ఎక్కువగా ఊహించుకోకండి అనింది. లేదు మధు, ఎక్కువగానే ఊహించుకోవట్లేదు, చాలా తక్కువగా ఊహించుకుంటున్నాను. సర్లే, నాకు చాలా హెడేక్గా ఉంది, కాఫీ తాగక 3 డేస్ అవుతోంది, ప్లీజ్ నాకు కాఫీ పెట్టవా అన్నాడు. అతనంత రిక్వెస్టింగ్గా అడుగుతుంటే పెట్టకుండా ఎలా ఉంటుంది అనడమే ఆలస్యం కిచెన్లోకి వెళ్ళి కాఫీ కలిపి అతని చేతికిచ్చింది. ఇందులో షుగర్ తగ్గినట్లు అనిపిస్తోంది అన్నాడు. అదేంటి మీరు టేస్ట్ చేయకుండానే ఎలా చెబుతున్నారు? స్మెల్ చూస్తే తెలుస్తోంది, టేస్ట్ చూసి చెప్పు అనగానే టక్కున కాఫీని సిప్ చేసి బానే ఉందిగా అని ఇంకేదో అంటుండగా ఆమె చేతిలో ఉన్న కాఫీ కప్ని లాక్కొని సిప్ చేస్తూ సో స్వీట్ అన్నాడు. గుర్రుగా చూసింది అతన్ని. 3 డేస్ నుండి కాఫీ తాగలేదు అన్న విషయం గుర్తొచ్చి 3 డేస్ నుండి ఎందుకు కాఫీ తాగలేదు? తమరు నాకు కాఫీ పెట్టించారా అన్నాడు. నేను హాస్పిటల్లో ఉంటే ఎలా పెట్టిస్తాను? అందుకే మరి నువ్వు హాస్పిటల్లో ఉంటే నేను ఎలా తాగుతాను అనగానే అతన్ని అలాగే చూసింది. ఇక కాఫీ తాగి నేను వెళ్తాను మధు, నైట్ డిన్నర్ నువ్వే చేయాలి, నేను సరిగ్గా తినక 3 డేస్ అవుతోంది. అయ్యో ఎందుకు చిన్నబాబు, నువ్వు వంట చేయలేదు కదా? అదేంటి మరి ఎన్ని రోజులు ఫారెన్లో ఉన్నారు కదా, అక్కడ ఎవరు వంట చేశారు? నేను లేనుగా.
అక్కడ ఎలా తిన్నారు? ఏదో తిన్నానులే, ఇప్పుడు నువ్వు చేస్తుంటే మనస్ఫూర్తిగా కడుపు నిండా తింటున్నాను. అక్కడ ఏదో గడ్డి తిన్నాను అంటే తిన్నాను, లైట్గా తీసుకునేవాడిని. ఇంత పొట్ట ఫుల్గా ఎప్పుడు తినలేదు. అసలు నాకు ఫుడ్ని ఆస్వాదించడమే తెలీదు. నీ వంటలు టేస్ట్ చేశాకే తెలిసింది అన్నాడు. ఆశ్చర్యంగా చూసింది అతన్ని. అత్తయ్యని జాగ్రత్తగా చూసుకో, కాసేపు ఆగి ఇంటికి వచ్చేసి అంటూ వెళ్ళిపోయాడు యువిన్. వెళ్తున్న అతన్ని క్షణం చూసి లక్ష్మికి తనకి వంట చేసి ఆమెకు తినిపించి పడుకోబెట్టింది. ఇక 3 డేస్ నుండి ఆ ఇంట్లో వంట చేయలేదని వెంటనే వెళ్ళింది. అందరూ హాల్లో కూర్చొని కనిపించారు. మధు వచ్చేసావా? అమ్మకి ఎలా ఉంది? బానే ఉందమ్మగారు. సరే, నీ చేతి వంట తినక నా నాలుకంతా చచ్చుబడిపోయింది. ఈ పూట వంట చేసి పుణ్యం కట్టుకోవే. అయ్యో అదేంటమ్మగారు అంత మాట, తప్పకుండా చేస్తాను అంటూ కిచెన్లోకి వెళ్ళింది మధు. ఇక ఆమె వంట పనిలో మునిగిపోతే హాల్లో కూర్చున్న నీరజ పర్ణిక మూతి తిప్పేసుకుంటూ, అంత కష్టపడి నేను వంట చేస్తే నావి పెంటలుగా కనిపించాయి మీ అమ్మకి, అది చేసింది అమృతంలా అనిపిస్తోంది అని మూతి తిప్పేసుకుంటూ, వీళ్ళ ఓవర్ యాక్షన్ చూడలేక చస్తున్నాను, లోపలికి వెళ్దాం పదా అంటూ అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయారు. ఇక పైనుండి మధుని చూస్తున్న యువిన్ వెంటనే కిందకి వచ్చి హాల్లో ఎవరూ కనిపించకపోవడంతో కిచెన్లోకి వెళ్ళాడు. చాలా బిజీగా కుక్ చేస్తున్న మధుని వెనక నుండి హత్తుకుని ఆమె వీపుపై ముద్దు పెట్టాడు. ఒక్కసారిగా ఒళ్ళు జల్లుమని, ఏం చేస్తున్నారు చిన్నబాబు, దూరం జరగండి, ఎవరైనా చూస్తే అస్సలు బాగుండదు. నాకు దూరంగా ఉండమని చెబుతున్నాను, ఎందుకు ఇలా దగ్గరవుతూ ప్రాబ్లమ్స్ని కొని తెస్తారు? ప్లీజ్ కాసేపు మాట్లాడకే. ఏంటి వేనా అని నోరు తెరిచింది. ఆమెను అతని వైపుకు తిప్పుకొని తెరిచిన నోటిని అతడి పెదాలతో మూసేసి ఆమె గుంజుకుంటూ ఉన్న ఆమె చేతులని గాస్కెట్కి లాక్ చేస్తూ ఆమె నడుం మీద చిన్నగా నొక్కుతూ ముద్దుని గాఢంగా మార్చి 3 నిమిషాల మురిపాల ముద్దు ఇచ్చి, your juicy lips so sweet అన్నాడు. అతన్ని కోపంగా చూస్తూ అటువైపు తిరిగింది. ప్లీజ్ మధు, అలా ఉండకే, నేనంటే నీకు ఇష్టమని నాకు తెలుసు, బట్ నువ్వే నన్ను కావాలని అవాయిడ్ చేస్తున్నావు. ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావని నాకు తెలుసు. నువ్వు ఓకే చెప్పు, ఇంట్లో వాళ్ళని నేను ఒప్పిస్తాను. చిన్నబాబు, మీరంటే నాకు ఇష్టం లేదు, మీరు ఎవరిని ఒప్పించాల్సిన అవసరం లేదు అని కోపంగా చెప్పింది. నీ కోపం కూడా నాకు ఇష్టమే, నువ్వేం చేసినా నాకు నచ్చుతుంది, బట్ నీకు ఇలా దూరంగా ఉండడం తప్ప, అది తప్ప నా నుండి అన్నీ వస్తాయి నీకు అనింది మధు. నాకు అదొక్కటే కావాలి, ఏది వద్దు. చిన్నబాబు, నన్ను తమరి పిల్లాన్ని పిలిచినట్లు పిలవకండి. హలో, లేట్ అయినా సరే నువ్వు నా పిల్లానివి. పిల్లాన్ని ఎలాగైనా పిలుచుకునే హక్కు మొగుడికి మాత్రమే ఉంటుంది. నువ్విప్పుడు కొత్త రూల్స్ చెప్పాల్సిన అవసరం లేదు అంటున్న యువని, మీరు ముందు ఇక్కడ నుండి వెళ్ళండి, నా పని నన్ను చేసుకునివ్వండి. ఎవరైనా వస్తే నన్ను తిడతారు. నన్ను తిట్టించడం అంటే అంత ఇష్టమా? ప్లీజ్ అర్థం చేసుకోండి అని రిక్వెస్ట్ చేస్తుంటే ఆమె బుగ్గకు ముద్దిచ్చి, ఓకే మధు, నిన్ను తిట్టించడం నాకు ఇష్టం లేదు. బట్ నీ నుండి దూరం మాత్రం ఎక్కువ రోజులు ఉండలేను. నీ మనసులో మాట అతి త్వరలో నాకు చెప్పాలి. మన పెళ్ళి అంగరంగ వైభవంగా జరగాలి. ఇప్పుడు నిన్ను వదిలి వెళ్తున్నాను. నా స్వీట్ టార్చర్ భరించడానికి రెడీగా ఉండు బేబీ అని చెప్పి కన్ను కొట్టి అక్కడి నుండి వెళ్ళిపోయాడో యో. ఇక వండిన డిషెస్ అని డైనింగ్ టేబుల్పై సర్ది అందరూ వచ్చి కూర్చోవడంతో సర్వ్ చేసింది మధు. అందరం తింటున్నాం, నువ్వు కూడా కూర్చో మధు అన్నాడు యువిన్. ఇప్పుడు వడ్డించేది కానీ వాళ్ళతో కలిసి తినని మధు అతని మాటలకి తలెత్తి అలాగే చూసింది. తనతో పాటు అక్కడున్న వాళ్ళందరూ ఎప్పుడు తనతో పని చేయించుకోవడమే తెలిసిన వాళ్ళకి అలా వాళ్ళతో కలిసి తినమనడం తెలియని వాళ్ళందరూ అతన్ని అలాగే చూస్తూ ఉండిపోయారు. ఏంటి, నేనేమైనా పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించానా? అందరూ అలా చూస్తున్నారు అన్నాడు. ఇక వారు మాట్లాడకుండా అందరూ తినడంలో పడ్డారు. యువిన్ మాత్రం తినకుండా మధుని చూస్తూ వచ్చి కూర్చో అన్నట్లు సైగ చేశాడు. కూర్చోను అన్నట్లు తల అడ్డంగా ఊపుతోంది. ఆమె చేయి పట్టి లాగి అతని పక్కన కూర్చోబెట్టుకొని తిను అన్నాడు. చూస్తున్న నీరజ పర్ణిక నోటి మీద వేలేసుకున్నారు. ఎంతకి తెగించాడు మీ అన్నయ్య, అందరి ముందు దాన్ని ఎలా కూర్చోబెట్టుకుంటున్నాడో చూడు. తను పని మనిషి మరిది గారు, ఇంట్లో మనిషిలాగా అలా కూర్చోబెట్టుకుంటున్నారేంటి అనింది. ఇంట్లో పనులు చేస్తే పని మనిషి అయిపోతారా వదినా అన్నాడు. తను పని మనిషి కాదు, మన మనిషి. ఇంకోసారి అలా మాట్లాడితే ఊరుకోను అన్నాడు. చూస్తున్న యువిన్ వాళ్ళ అమ్మా నాన్న ఆశ్చర్యంగా అయోమయంగా చూస్తూ ఉన్నారు. కంగారుగా చూస్తూ ఉంది మధు. ఆమె చెయ్యిని పట్టుకొని చిన్నగా ప్రెస్ చేశాడు. తలెత్తి యువిన్ని చూసింది మధు. ఏం పర్వాలేదు అన్నట్లు కల్లార్పాడు. ఆమె ప్లేట్లో వడ్డించారు. అందరూ నోరు తెరుచుకొని మరీ చూస్తూ ఉండిపోయారు. యువిన్ ఫాదర్కి అర్థమవుతోంది మధుని లవ్ చేస్తున్నాడేమో అని. ఆల్రెడీ తల్లికి తెలుసు కాబట్టి పెద్దగా ఆశ్చర్యపోలేదు. మధుకి మాత్రం చాలా ఇబ్బందిగా అనిపిస్తోంది. అందరి ముందు అలా కూర్చొని ఎప్పుడూ తినలేదు. పెద్దయ్య గారి ముందు ఎందుకు ఇలా చేస్తున్నారు చిన్నబాబు, అయ్యగారు ఎంత ఇబ్బంది పడుతున్నారో చూడండి అని ఏడుపు గొంతుతో అంటుంటే, ఎందుకు ఏడుస్తున్నావు? ఇంకో 4 రోజులు పోతే రోజు మాతో పాటు ఇలాగే తినాలిగా, అదేదో ఇప్పుడే అలవాటు చేస్తున్నాను, మీ ఇష్టానికి ఊహించుకోకండి, అది జరగదు. సరే ఇప్పుడు ఆర్గ్యుమెంట్ ఎందుకు కానీ తిను అన్నాడు. నాకు ఇబ్బందిగా ఉంది తినాలంటే, అసలు ఎందుకు ఇలా ఇబ్బంది పడేలా చేస్తున్నారు? మధు మాట్లాడకుండా తినేసేయ్, నా కోపం తెప్పించకో అంటుంటే దేవేంద్ర వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతన్ని చూస్తూ ఉన్నారు. చూసావా అయ్యగారు ఇబ్బందిగా ఎలా వెళ్ళిపోతున్నారు?
ఆయన ఇబ్బందిగా వెళ్ళిపోలేదు, తినడం అయిపోయి వెళ్ళిపోయాడు. ఇంకా ఏం చేసినా వినడు అని అతనితో పాటు తింటూ ఉంది మధు. కాల్ చేసేలాగా చూస్తూ ఉన్నారు నీరజ పర్ణిక. తినేదల్లా వాళ్ళ చూపులకి చేతిలో ఉన్న ముద్దని ప్లేట్లోనే వేసింది. తల తిప్పి చూసిన యువిన్ మధు చాలా ఇబ్బంది పడుతుందని అర్థమయ్యి ఎందుకలా ఇబ్బంది పడుతుందో తల తిప్పి చూసిన అతనికి నీరజ పర్ణిక కోపంగా చూడటం కనిపించింది. దేవేంద్ర కూడా లేకపోవడంతో తన చేతితో ముద్దని తీసి మధు నోట్లో పెట్టాడు. అక్కడున్న వాళ్ళందరూ చూస్తూ ఉండిపోయారు. తిను, ఏం చేస్తున్నావు? నిన్ను తినమని కూర్చోబెట్టాను, దిక్కులు చూడమని కాదు అని అరవగానే నేను తింటాను మీరు తినండి అంటూ తన చేతితో తింటూ ఉంది మధు. కంగారుగా మధుని చూసి నవ్వుకున్నాడో యో, కాస్త మెల్లిగా తిను, ఇక్కడ ఎవరు పోటీ పెట్టట్లేదు అన్నాడు నవ్వుతూ. ఇంత టేస్టీ ఫుడ్ని తన జీవితంలో ఎన్నడైనా తినిందో లేదో, అందుకే అలా ఆగకుండా తింటోంది అనింది నీరజ దెప్పి పొడిస్తున్నట్లు. వదినా, నువ్వు ఒక విషయం మర్చిపోతున్నట్లున్నావు. రోజు వంట చేసేది మధునే, అది గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. నువ్వేం టెన్షన్ పడకులే వదినా, తనకి ఇలాంటి ఫుడ్ రోజు తినేలా నేను చేస్తానుగా, ఎందుకంత బాధపడుతున్నావు అన్నాడు వెటకారంగా యువిన్. అతని మాటల్లో ఆంతర్యం అర్థమవుతుంటే షాక్ అయ్యారిద్దరు. అదేంటి పర్ణిక, మీ అన్నయ్య ఏంటి తెగ ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు? కొంపదీసి ఈ పని మనిషిని పెళ్లి చేసుకుంటాడా ఏంటి? నాకు అది డౌట్గా ఉంది వదిన. ఒకవేళ దాన్ని తెచ్చి ఇంట్లో పెట్టాడనుకో, ఈ ఇల్లు వదిలి నేను వెళ్ళిపోతాను, పని మనిషి ఉన్న ఇంట్లో నేను ఉండలేను అని తినేదల్లా ప్లేట్లో చేయి కడుక్కొని అక్కడి నుండి లేచి వెళ్ళిపోయింది నీరజ. ఆమె వెళ్ళిపోగానే పర్ణిక కూడా వెళ్ళిపోయింది. మీరు తినండి అంటూ సుమ కూడా వెళ్ళిపోయింది. చూసారా చిన్నబాబు, వాళ్ళు తినకుండానే వెళ్ళిపోయారు. ఎందుకు ఇలా చేస్తున్నారు? నా వల్ల వాళ్ళని ఎందుకు బాధపడుతున్నారు? మీకెన్నిసార్లు చెప్పాలి, నాకు ఆకలి చచ్చిపోయింది చిన్నబాబు, నాకొద్దు అని లేస్తుంటే ఆమె చేయి పట్టి అతడి ఒడిలో కూర్చోబెట్టుకొని, ఏంటి బేబీ ఇంత కష్టపడి నిన్ను ఇక్కడ కూర్చోబెట్టింది అందరితో పాటు నువ్వు వెళ్ళిపోవడానికా? ముందు పూర్తిగా తినేసి వెళ్ళవే అంటున్న అతని మాటలకి అతడి చేష్టలకి విగ్రహంలా చూస్తూ ఉంది. ఏంటి నోరు తెరు అన్నాడు. టక్కున నోరు తెరిచింది. అది అలా రాదారికి అంటూ మొత్తం తినిపించి గుడ్ గర్ల్ అన్నాడు. అతడి ఒడిలో నుండి గబుక్కున లేచి అతన్ని కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంటే ఆమె చున్నీ పట్టి అతడి కౌగిట్లో బంధించాడు. గుర్రుగా చూస్తూ ఉంది. అలా చూడకే ముద్దొచ్చేస్తున్నావు అంటూ పెదాలపై చిన్నగా పెక్కిచ్చాడు. కోపంతో ఒక్క తోపు తోసి ఇంకోసారి టచ్ చేస్తే అస్సలు ఊరుకోను అని గుడ్లు ఉరిమి చూస్తూ అక్క నుండి వెళ్ళిపోయింది మధు. కోపంలో ఎంత ముద్దుగా ఉంటావే రాక్షసి, లవ్ని ఎప్పుడు యాక్సెప్ట్ చేస్తావే? నేను చూస్తూ ఉండడం నా వల్ల కావట్లేదు.
ఒప్పుకోవచ్చు కదా దొంగ మొహందానా అని ముద్దుగా తిట్టుకొని అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయాడు. బయటకి వెళ్ళిన మధు కాసేపటికి పిల్ల యువిన్ ఉన్నాడా లేడా అని చూసి లేడు అని నిర్ధారించుకొని లోపలికొచ్చి డైనింగ్ టేబుల్ క్లీన్ చేసి గిన్నెలు కూడా క్లీన్ చేసి అక్కడి నుండి మెల్లగా ఇంటికి వెళ్తున్న మధు ఎదురుగా నిలబడ్డాడు యువిన్. ఒక్కసారిగా ఉలిక్కిపడి చూసింది మధు. ఏంటి మధు, నేను ఉన్నానా లేక పడుకున్నానా అని చూస్తున్నావా? నువ్వు మెలకువతో ఉంటే నాకెలా నిద్రొస్తుంది చెప్పు? నేను మెలకువతో ఉన్నానని మీకు ఎలా తెలుసు? నాకలా తెలుస్తుందంతే. అదే ఎలా తెలుస్తుంది? నీ ప్రజెన్స్ ఎక్కడ ఉన్నా నాకు తెలిసిపోతుంది. సర్లేండి, తప్పుకోండి, నాకు నిద్రొస్తోంది, పడుకుంటాను. నాకు నిద్ర రావట్లేదు, మనిద్దరం కలిసి కాసేపు కబుర్లు చెప్పుకుందామా? ఏంటి? లేదు లేదు, నేను వెళ్ళి పడుకోవాలి. ఎవరైనా చూశారనుకోండి అస్సలు బాగోదు. ఇప్పటికే పెద్దయ్య గారి ముందు నా పరువు పోయింది, మీరే తీసేశారు. ఇక మనిద్దరం ఇలా మాట్లాడుకునేది ఎవరైనా చూస్తే ఇంకేమైనా ఉందా? అమ్మో, నేను మాత్రం వెళ్ళిపోతున్నాను అంటూ అక్కడి నుండి తుర్రుమంది మధు. ఛ, ఇప్పుడు నాకు నిద్రలా పడుతుంది. మధు ఏంటి ఇలా బిహేవ్ చేస్తుంది, నా మనసుని అర్థం చేసుకోవట్లేదు అని బాధపడుతూ అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.